హలో ఆల్, ఈరోజు మా అమ్మమ్మ పాడిన పాటలు మీకోసం.
రామన్న సీతమ్మ జూదమాడంగా ఉంగురమా ముద్దు టుంగురమా, ఆడుతాడుతా వచ్చేది మాయలేడి ఉంగురమా ముద్దు టుంగురమా, అటు చూడు రామయ్య అటు చూడవయ్యా ఉంగురమా ముద్దు టుంగుమా.
డాన్స్ చేద్దాం.
అటు చూడవయ్యా ఉంగురమా ముద్దు టుంగురమా, చుట్టూనే అడవి సక్కాన ఉంగురమా ముద్దు టుంగురమా, కోడె ముర్గమైతే కొమ్ము సక్కాన ఉంగురమా ముద్దు టుంగురమా, ఆలేడి చర్మము రైక కావలెను ఉంగురమా ముద్దు టుంగురమా, ముత్యాలు దాపిన్న రైకలుండంగా ఉంగురమా ముద్దు టుంగురమా, మురికి తోలుకు నువ్వు మురిసినవ సీత ఉంగురమా ముద్దు టుంగురమా, పౌడాలు రాపిన్న పస్తుడాలుండు ఉంగురమా ముద్దు టుంగురమా, పాడు తోలుకు నువ్వు బౌసినవ సీత ఉంగురమా ముద్దు టుంగురమా, వజ్రాలు దాపిన్న వల్లెలుండంగా ఉంగురమా ముద్దు టుంగురమా, ఒట్టి తోలుకు నువ్వు ఓడినవ సీత ఉంగురమా ముద్దు టుంగురమా, ఆలేడి చర్మము రైక కావలెను ఆ ఉంగురమా ముద్దు టుంగురమా, సందడు బాణాలు సంకకే సూక ఉంగురమా ముద్దు టుంగురమా, ఇల్లడు బాణాలు ఈపునే సూక ఉంగురమా ముద్దు టుంగురమా, పాయనే రామన్న లేడి జాడల్లా ఉంగురమా ముద్దు టుంగురమా. చాలా.
మోస తీసుకుంటావా?
తోటలోనే పుల్లలరే ఆడిదన, అల్లవరి తోటలోనే పుల్లలరే ఆడిదన, మల్లెపూల దండలిస్త మాటలు కాటాడిపోవే, మాటలు కాటాడిపోవే, జిల్లె జిల్లేడమ్మ, సా జిలుకు జిల్లేడమ్మ, జిల్లె జిల్లేడమ్మ. చాలా. బండి మీద అల్లమచే బెల్లమచే, అల్లవరి బండి మీద అల్లమచే బెల్లమచే, మా వల్ల బండి మీద మంచిదొక పంచదార, జిల్లె జిల్లేడమ్మ, సా జిలుకు జిల్లేడమ్మ, జిల్లె జిల్లేడమ్మ. చందమామ చందుగాదురా, చందమామ చందమామ చందుగాదురా, నీ పపి వన్నెల పాడుగాను చీకటి కాదురా, నీ పపి వన్నెల పాడుగాను చీకటి కాదురా, చుట్టూ పాటు మొగిలి గోడ దునకరాదురా, చుట్టూ పాటు మొగిలి గోడ దునకరాదురా, మా కన్నా తల్లి కటుకురాలు కావలుండెరా, మా కన్నా తల్లి కటుకురాలు కావలుండెరా. ఏ ఊరో ఏ పల్లెో ఇవన్నె కాడా, ఏ ఊరో ఏ పల్లెో ఇవన్నె కాడా, నేను పాలు పెరుగుల మా ఓ స్త్రీ పల్లెవాడ, నేను పాలు పెరుగుల మా ఓ స్త్రీ పల్లెవాడ. ముద్దామొకము గొల్లదాన ముద్దులివ్వవే, ముద్దామొకము గొల్లదాన ముద్దులివ్వవే, నీ ముసి ముసి నవ్వుల మీద మూర్ఛలొచ్చనే, నీ ముసి ముసి నవ్వుల మీద మూర్ఛలొచ్చనే.
మదన సుందారి మదన సుందారి అలికిన్న పూసిన్నారు గుళ్ళ మీద మదన సుందారి మదన సుందారి మదన సుందారి అలిగి పన్నాడమ్మ జడల శంకరుడు మదన సుందారి మదన సుందారి మదన సుందారి ఏమన్నీ లేపుదు దైవమనేను మదన సుందారి మదన సుందారి మదన సుందారి ప్రాణలింగమలెమ్ము పరమేశలెమ్ము మదన సుందారి మదన సుందారి మదన సుందారి గుళ్ళెలింగమలెమ్ము గురుమూర్తిలెమ్ము మదన సుందారి మదన సుందారి మదన సుందారి గంగాట గౌరాట తుంగ మడుగాట మదన సుందారి మదన సుందారి మదన సుందారి పబ్బతుల వారింటి బిడ్డాట గౌరు మదన సుందారి.